నమస్తే, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలో ఎస్ఆర్ నాయక్ ఎస్ఆర్ నగర్ కాలనీలో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అసోసియేషన్ వారి తరపు నుంచి ప్రతి సంవత్సరం విఘ్నేశ్వరుని మా కాలనీ సెంటర్లో ప్రతిష్ఠించడం జరుగుతుంది. తొమ్మిది రోజుల పాటు పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా చేసి తొమ్మిదో రోజున అన్నదాన కార్యక్రమం పూర్తి చేస్తాము. ఆఖరు రోజున స్వామివారికి ఊరేగింపు, మట్టి కార్యక్రమం, ఉట్టి కార్యక్రమాన్ని, అలాగే లడ్డు వేలంపాట అనంతరం వినాయకుని అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీసుకెళ్లి నిమగ్న కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా అసోసియేషన్ సభ్యులు ఏకతాటిగా నిలబడి వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవడం, నిమజ్జన కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళా అందరినీ ఆశీర్వదించి వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ వచ్చి మా అందరినీ దీవించాలని తిరిగి మా రాక కోసం ఎదురు చూస్తూ జై భోలో గణేష్ మహారాజుకి ఈ కార్యక్రమంలో అంటూ కాలనీ అధ్యక్షులు గోగినేని శ్రీనివాసరావు, హరిబాబు, పూర్ణచంద్ర గుప్తా, మహేందర్ రెడ్డి, మాజీ అధ్యక్షులు బొప్ప ప్రసాద్, రామయ్య, తాతినేని బాబీ గుప్తా, పోస్టల్ బాబాయ్ మరియు పినమనేని వెంకటేశ్వరరావు, ముదునూరి సుబ్బారావు, రాజు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మహత్తర అవకాశం. ఈ లడ్డు యొక్క ప్రాధాన్యత చాలా గొప్పది. ఇప్పటిదాకా మన కాలనీలో పాడుతున్న వాళ్ళందరికీ కలిసి వచ్చి అభివృద్ధి చెందిన వారే కాబట్టి పాడవలసిన అభిలాష ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
జయ బోలో శ్రీ గిరాన్ మహారాజ్ की జై, బోలో శ్రీ గిరాన్ మహారాజ్ की. దదాతి అభవ్యో కామేతి ఏకదా బ్రహ్మణ ఉపాధీమానః ఆహూతి దదాతి. అఘోరేభ్యో రఘోరేభ్యో అఘోరఘోరేభ్యః సర్వేభ్యో త్రిజ్యోతిరాజు గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం.
S R Nayak Nagar colony నా- S R Nagar S R Nayak Nagar welfare association వారు నిర్వహించిన వినాయక చవితి పూజా కార్యక్రమాలు తొమ్మిది రోజులు కూడా ఉదయము సాయంత్రము అత్యంత వైభవపేతముగా పూజలు అందుకున్నారు.
నవరాత్రి ఉత్సవాలు.
నిన్న అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజున మా వరస వరసిద్ధి వినాయక స్వామిని ఆ, నిమజ్జన కార్యక్రమము, ఉత్తి కార్యక్రమము అత్యంత వైభవపేతముగా నిర్వహించబోతున్నారు. కావున ఆ స్వామి మా కాలనీ ప్రజలందరినీ చల్లగా చూడవలసిందిగా ఆ స్వామిని వేడుకుంటున్నాం.
మా ఎస్ఆర్ నాయక్ నగర్ కాలనీలో నవరాత్రులు, గణేష్ నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు గణేష్ పూజలు చేసుకొని నిన్న ఆదివారం రోజు అన్న సందర్పణ కార్యక్రమం జరుపుకొని ఈరోజు గణేష్ నిమజ్జనానికి చేయటానికి సంకల్పించినాము.
ఎస్ఆర్ నాయక్ నగర్ కాలనీలో వెల్ఫేర్ అసోసియేషన్ వారి తరఫున ప్రతి సంవత్సరం కూడా విఘ్నేశ్వరుణ్ణి మా కాలనీ సెంటర్లో ప్రతిష్ఠించడం జరుగుతుంది. తొమ్మిది రోజుల పాటు పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా చేసి తొమ్మిదవ రోజున అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని నిన్న మేము దిగ్విజయంగా పూర్తి చేశాము. ఈరోజు స్వామివారికి ఆఖరి రోజుగా కాలనీ మొత్తం ఊరేగిస్తాము. ఆ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా పంతులు గారితో పూజ చేయించాము. వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన సభ్యులందరూ కూడా ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి పనిలోనూ మా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఒక తాటి మీద నిలబడి మరి వాళ్ళు ఈ పనులన్నీ దిగ్విజయంగా అయ్యేటట్టు ఈ సంవత్సరం ఆ గణనాథుడు మరి ఏ విఘ్నం కలగకుండా చేయటం జరిగింది. ఈరోజు ఊరేగింపు కార్యక్రమం జరిగి తదనంతరం ఉట్టి కార్యక్రమం జరుగుతుంది. ఆ ఉట్టి కార్యక్రమం అయిపోయిన తర్వాత తీసుకెళ్లి మన కట్టమైసమ్మ దగ్గర నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. రెండోది, ఈ ఉట్టి కొట్టేటప్పుడు ఉట్టి కొట్టిన తర్వాత లడ్డు వేలం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులందరూ కూడా అత్యంతగా ఎక్కువగా పాల్గొని చాలా మహదానందంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారు. తిరిగి ఈ విఘ్నేశ్వరుడు ఈ రోజు ఈ నిమజ్జన కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళా మా అందరినీ ఆశీర్వదించి వచ్చే సంవత్సరం కూడా మరి ఆయన వచ్చి మా అందరినీ దీవించాలని తిరిగి ఆయన రాక కోసం ఎదురు చూస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కే.